హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మా రాజుల స్టైల్లో కోడి మాంసం పులావ్ చూపిస్తాను. ఇది అసలు ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా, అసలు ఏ పులావులు చేయడం రాకపోయినా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు స్పెషల్ డేస్ లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళ ప్రశంసలు మీకు ఖచ్చితంగా అందుతాయి. దీనికోసం అండి ముప్పావు కేజీ బియ్యం అండి, ఇవి సోనా మసూరి రైస్. శుభ్రం కడిగేసి నీరంతా తీసేసుకున్న తర్వాత ఇలా పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ నిండా సాల్టు, ఒక స్పూన్ నిండా పులావ్ మసాలా, ఒక స్పూన్ నిండా కారము, అలాగే ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, మంచి పరిమళం ఉండే నెయ్యి రెండు మూడు స్పూన్లు వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకొని ఈ బియ్యానికి మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంటే పులావ్లో మనం ఇంకెక్కడ ఉప్పు, పసుపు, కారం, గరం మసాలాలు వేయనవసరం లేదండి. బియ్యానికి ఇలాగా ఇవన్నీ కలిసేటట్టు చక్కగా కలుపుకున్న తర్వాత పావు గంట వదిలేయాలండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ బియ్యాన్ని ఇవన్నీ పీల్చుకునేదాకా పక్కన పెట్టి రెడీగా ఉంచుతాం. ఈలోపు కర్రీ కోసం మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు, అంటే పావు కేజీ ఉల్లిపాయలు ఉంటాయి, అవి మిక్సీ పట్టేసి ఉంచుకోవాలి. ఇది కేజీ చికెన్ అండి. శుభ్రం చేసిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ నిండా గరం మసాలా లేదా పులావ్ మసాలా, ఒక ఫుల్ స్పూన్ నిండా కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ నిండా, పావు స్పూన్ పసుపు వేసుకొని, ఇవి పావు కేజీ ఉల్లిపాయలు అండి. కేజీ చికెన్కి పావు కేజీ ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా పేస్ట్ చేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేటట్టు. అలాగే నువ్వు ఆయిల్ మాత్రం కేజీ చికెన్ కదండి, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదు టీ గ్లాస్ ఉంటుంది కదండి, చిన్న టీ గ్లాసు, గ్లాసుడు ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని ఐదేసి ఐదేసి నిమిషాలకు ఒకసారి వేయించుకోవాలి, దగ్గర కలుపుకుని వేయించుకోవాలండి. ఇలా వేయిస్తే మూత పెట్టి ఐదేసి నిమిషాలకు ఒకసారి వేయిస్తే పదిహేను ఇరవై నిమిషాల కల్లా కుక్ అయిపోద్దండి. ఇంకా వాటర్ మీరు అస్సలు ఏం వేయక్కర్లేదు. మధ్యలో ఒకసారి జ్యూస్ చూసుకోండి, ఉప్పు కారం మసాలా ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పదిహేను ఇరవై నిమిషాలకి చక్కగా కుక్కర్ ఉడికిపోయిందండి చికెను. వాటర్ ఏం వేయక్కర్లేదు. అలా పచ్చివాసన పోయి ఉడికిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని మూడు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అవి హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే సాంబార్ ఉల్లిపాయలు ఉంటే పది నుంచి పన్నెండు వేసుకోండి. అదే లేకపోతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఈ ఈ స్టేజ్లో మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకొని అవన్నీ వేగిన తర్వాత మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న బియ్యాన్ని దాంట్లో వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేగిపోయిన తర్వాత అందులో వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంటే వెంట వెంటనే కలుపుకోవాలండి, బియ్యం మాడిపోకుండా మొత్తం బియ్యం అన్నీ చక్కగా లోపటి నుంచి వేగేటట్టు పదిహేను ఇరవై నిమిషాలు వేగుతాయండి. ఇవి గుర్తుంచుకోండి, పదిహేను ఇరవై నిమిషాలు వేయించుకోవాలి. ఇవి ముప్పావు కేజీ బియ్యానికి, కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం అయితే కరెక్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు దా దాంట్లో మనం చక్క బియ్యం చక్క వేగిపోయండి, గలగలమని సౌండ్ వస్తాయి. ఇరవై నిమిషాలు వేగుతాయి. కడిగిన బియ్యం కదండి, ఇరవై నిమిషాలు వేగుతాయి అన్నమాట. వేగిన తర్వాత మీకు వంతుకి రెండు వంతులు, ఇప్పుడు మూడు గ్లా ముప్పావు కేజీ అంటే మూడు గ్లాసులు బియ్యం పెట్టుకున్నాం కదా, ఆరున్నర గ్లాసులు వాటర్ మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఆరు గ్లాసులు కొంచెం నీళ్ళు ఉంచుకొని బియ్యంలో వేసేసుకొని మూత పెట్టేస్తే, మంటని మీడియంలో పెట్టుకుంటే ఐదారు నిమిషాలకి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోద్దండి. కొద్దిగా వాటర్ ఉంటుంది. ఆ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్న కర్రీ వండేసి పెట్టుకున్నాం కదండి చికెన్ కర్రీ, అది వేసుకొని మంటని ఇంకా సిమ్లో పెట్టేసుకొని గుప్పెటి నిండా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని చక్కగా అన్నీ కలిపేసి రుచి చూసుకోండి. మా ఉప్పు కారం గరం మసాలా ఏమైనా పడతాయంటే అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేస్తే మంటని మీడియం టు సిమ్లో పెడితే ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాలకి ఇలా కుక్ అవుద్దండి. కుక్ అయిన తర్వాత చక్కగా మొత్తం అంతా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మీరు స్టవ్ నుంచి కింద దించేసి చక్కగా సూపర్గా ఉంటుందండి ఇది. దించేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. అప్పుడు మీరు ఇంకా ఐదు నిమిషాలు రెస్ట్ ఇస్తే మసాలాలన్నీ చక్కగా బి బియ్యానికి పట్టుకొని చాలా బాగుంటుందండి. పైగా ఇది మన నార్మల్ బాస్మతి రైస్తో చేసిన దానికన్నా ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకు అంటే ఇవి వేయించుకోవడం వల్ల బియ్యం ఇంక్రీజ్ అవుతుందన్నమాట రైస్. నేను చేసిన ఈ కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యానికి దర్జాగా ఆరుగురు తినొచ్చండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్ వేలోని మీరు చాలా బిర్యానీలు చేసే ఉంటారు. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మీ గెస్ట్లు కానీ రిలేటివ్స్ కానీ ఎవరు వచ్చినా కూడా మీకు కంపల్సరీగా ప్రశంసలు అందుతాయి. అంత బాగుండే ఈ మా రాజు స్టైల్ బిర్యానీ పులావ్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. కోడి మాంసం పులావ్ ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. ఈ ఇంతకుముందు కూడా ఇదే మా నా ఛానల్లోని ప్లేలిస్ట్లో పులావులు చాలా చేశానండి, మా రాజుల పులావులు. ఇది బేసిక్ అండి, అంటే ఈజీగా చేసుకోవడానికి ఏమాత్రం హరీబరీ లేకుండా చేసుకోవచ్చు. చూశారు కదండి, పక్కా కొలతలతో ఏమాత్రం ఫెయిల్ అవ్వని మా రాజుల స్టైలు చికెన్ పులావ్ తయారు చేయడం చూపించాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.